Hi friends, welcome to mana cabs Vijayawada. ఈరోజు డేట్ 29 December 2024. యాక్చువల్గా 10 డేస్ అవుతుంది డీజిల్ బండి 5566 ఫిట్నెస్ అయిపోయి మనీ లెక్క కట్టలేదు. ఇన్సూరెన్స్ 2 డేస్ అవుతుంది ఇన్సూరెన్స్ కట్టాను. ఈరోజు సండే. నిన్న ఆర్టీఓ ఆఫీస్కి స్లాట్ బుక్ చేసి ఫిట్నెస్ చేపిద్దాం వెళ్ళాను. వెళ్తే యాక్చువల్గా ఈ బండి కర్ణాటక బండి, కర్ణాటక నుంచి నందిగం వాళ్ళు కొనుక్కున్నారు. అక్కడ నుంచి వాళ్ళకు 1 year 1.5 year వాడేసిన తర్వాత ఇక్కడ లోకల్లో ఒక డీలర్కి అమ్మారు. డీలర్ దగ్గర నుంచి నేను కొనుక్కున్నాను. కరెక్ట్గా నేను కొనుక్కుని ఈ బండి 2 ఇయర్స్ అవుతుంది. బండి నేను కొనుక్కున్నప్పుడు వాళ్ళు ఫిట్నెస్ ఇన్సూరెన్స్ చేపించి ఇచ్చారు. అప్పుడు ఇది లేటెస్ట్ బండి కాబట్టి 2 ఇయర్స్ ఫిట్నెస్ వస్తుంది. ఇప్పుడు ఫిట్నెస్ అయిపోయింది మొన్న డిసెంబర్ 19కి. నేను ఇప్పుడు నిన్న వెళ్ళాను. వెళ్తే వాళ్ళ ఒక మెసేజ్ వచ్చిందని మెసేజ్ చూపించారు. మెసేజ్ ఏంటి అంటే అది message: locked by Nandigama RTA Andhra Pradesh due to reason theft during authority general from 1/4/2018 to 31/3/2021. Account general audit part visit DTC Krishna 6/12/2021 నుంచి 14/12/21 అండ్ పాయింట్ అవుట్ ఆఫ్ అదేదో reason less registration of compounding fee under section 200 of MV Act 1988 అని ఒక మెసేజ్ వచ్చి అది లాక్ చేశారు నందిగామ ఆర్టీఓ వాళ్ళు అని చెప్పారు. స్టార్టింగ్ అసలు ఇది నాకేం అర్థం కాలేదు. అక్కడ మామూలు మీడియేటర్ని అడిగితే ఇది నందిగామ ఆర్టీఓ ఆఫీస్కి వెళ్తేనే వాళ్ళు క్లియర్గా చెప్తారన్నారు. నాకు తెలిసిన బ్రేక్ ఇన్స్పెక్టర్ గారికి మెసేజ్ ఫార్వర్డ్ చేస్తే ఏదో పెండింగ్ చలానా ఉందని చెప్పారు. అయినా కానీ నాకు అర్థం కాలేదు అసలు ఏంటిది అని. కొంచెం డెప్త్గా దీని గురించి ఆలోచించి చేస్తే ఈ బండి కర్ణాటక నుంచి నందిగామ వాళ్ళు కొనుక్కొచ్చినప్పుడు చూపిస్తా చూడండి. ఇది మన బండి ఆర్సీ ట్యాక్స్ పెయిడ్ అని ఉంది కదా, 47,880 రూపాయలు ప్లస్ ఇన్వాయిస్ అమౌంట్ 4,35,000 ఉంది కదా. వాళ్ళు డబ్బులు సేవ్ చేసుకోవడానికి తక్కువలో అయిపోవడానికి ట్యాక్స్ పెయిడ్ 47,880 రూపాయలు కట్టారు. యాక్చువల్గా 2018 వెహికల్కి ట్యాక్స్ పెయిడ్ ఎంత కట్టాలంటే అదిగోండి 72,490 రూపాయలు కట్టాలి. ఇన్వాయిస్ అమౌంట్ 6 లక్షలు చేంజ్ ఉండాలి. ఇది నాకు తెలియక నేనేం చేశానంటే నాకు లోకల్లో తెలిసిన 2018 డిజైర్ టైప్ 2 బండి వాళ్ళే 2 సీ బుక్లు పెట్టించుకున్నాను. క్లియర్గా చూస్తే అర్థమైంది.
వాళ్ళకి అమౌంట్ ఒక 30,000 మిగలటానికి నెక్స్ట్ ఫిట్నెస్ చేయించుకునేటప్పుడు ఆగిపోద్దని డీలర్కి తెలిసినా కూడా వాడప్పుడు చేతులు కడిగేసుకోవడానికి ఇలా చేశాడు. మనం అమ్మిన అతన్ని చెప్తే ఇది నాకేం సంబంధం అంటున్నాడు. అప్పుడు 2 ఇయర్స్ బ్యాక్ మార్కెట్లో ఉన్న వాల్యూని బట్టే నేను ఈ బండి కొన్నా. ఇప్పుడు నాకేం సంబంధం అంటే, ఇప్పుడు అసలు ఇలా ఒక డ్రైవర్ మీద ఇలాంటిది వేయడం కరెక్టేనా అసలు? 25,000 to 30,000 అవుతుందంట ఇప్పుడు దీనికి. ఇది మళ్ళీ లైఫ్ ట్యాక్స్ హాఫ్ కట్టాలి. హాఫ్ కడితేనే ఇది ఫిట్నెస్ అవుతుంది. దానికి వాళ్ళు ఇచ్చింది ఏంటంటే బండి దొంగతనంగా, I mean amount ఏం కట్టుకోకుండా కర్ణాటక నుంచి వేసుకొచ్చారని చెప్పారు. ఓకే, కర్ణాటక నుంచి వేసుకొచ్చినట్లయితే ఇది అసలు ఆర్టీఓ వాళ్ళు ఫస్టే దీని గురించి ట్రాన్స్ఫర్ అవ్వకోకుండా ఆపొచ్చు కదా. అలా చేయకోకుండా సెకండ్ ఓనర్ మీద కేసు ఫైల్ చేసి 200 సెక్షన్ 200 మీద ఫైల్ చేసేయడం కరెక్టేనా అసలు? ఒక డ్రైవర్ మీద పడేడిస్తే ఏమొస్తుంది? ఏం రాదు కదా. అసలే కిరాయిలు లేక కష్టాల్లో ఉంటే ఇన్సూరెన్స్కి నానా సంకలనాకి డబ్బులు కడితే ఇప్పుడు మళ్ళీ ఇదొకటే, మళ్ళీ దీనికి ఇప్పుడు 30,000. బండి కొన్నామని అడిగితే నాకేం సంబంధం అంటున్నాడు. అసలు ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. ఇలా ఎప్పుడు చేయకూడదు, ఇది అసలు కరెక్టే కాదు. I mean బండి కొనుక్కొని I mean tax అంతా కట్టలేనోడు అక్కడి నుంచి బండి కొనుక్కొచ్చుకోవడం ఎందుకు? సగానికి ఆర్టీఓ ఆఫీస్లో మేనేజ్ చేసుకొని ఇది ఇలా పెట్టడం ఎందుకు? ఇప్పుడు బండి కొనుక్కున్నవాడు 2 ఇయర్స్ తర్వాత ఏడవడం ఎందుకు? అప్పుడు మార్కెట్ రేట్ని బట్టే కదా మనం కొంది. మార్కెట్ రేట్ని బట్టి కాకోకుండా తక్కువ కొంటే ఇప్పుడు ఈ 30,000 కట్టడానికి మనం ఏం ఫీల్ కాము. అందుకే ఒకసారి అదర్ స్టేట్ బళ్ళు కొనుక్కునేటప్పుడు జాగ్రత్తగా ఆ ఇన్వాయిస్ ప్రైస్ చూసుకుని అది అసలు కరెక్టా కాదా అని చూసుకుని ఆ ఇయర్, I mean type 2 Dzire ఇది కొనుక్కునే వాళ్ళు ఆ ఇయర్లో ఏ వెహికల్ అయితే ఉందో ఆ వెహికల్ సీ బుక్తో ఒకసారి టాలీ చేసుకుని వాళ్ళు లైఫ్ ట్యాక్స్ ఇక్కడ క్లియర్గా కట్టారా కట్టలేదన్న చూసుకున్న తర్వాత కొనుక్కోవడం చాలా బెటర్. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటిది 2 ఇయర్స్ తర్వాత వస్తే 2 ఇయర్స్ తర్వాత అసలు మనకే వాడు సమాధానమే చెప్పడు. కాకపోతే నేను కొనుక్కున్న ఏజెంట్ కొంచెం మంచోడు కాబట్టి చూసి చేద్దాం ఏదో ఒకటి అన్నాడు. కానీ 100% మనీ అయితే నేను కట్టను, నేను కనుక్కుంటాను అన్నాడు. ఇప్పుడు ఆ 30,000 కట్టి ఇన్సూరెన్స్కి ఫిట్నెస్కి డబ్బులు కట్టి బండి ఏమో అప్పుడు మార్కెట్ వాల్యూ ప్రకారం కొనుక్కుని ఇప్పుడే అసలు ట్రాన్స్ఫర్ అవ్వకోకుండానే ఆర్టీఓలు చూస్తే అప్పుడే ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు ఆగిపోయింది. అప్పుడు మనం బండి కొనుక్కోవాలా వద్దా అని ఆలోచించుకుని చేసేవాళ్ళం. 2 ఇయర్స్ తర్వాత ఫిట్నెస్కి వెళ్తే వాడు నా మీద 200 సెక్షన్ పెట్టడం ఏంటి? నేనేం తప్పు చేశానని అసలు? నేను ఈ బండి కర్ణాటక నుంచి కొనుక్కొచ్చుకున్నానా? నేను కర్ణాటక నుంచి కొనుక్కొచ్చుకుంటే నా పేరు మీద అప్పుడు 200 సెక్షన్ ఫైల్ చేసి కేసు పెట్టవచ్చు. నేను కొనుక్కోలేదు కదా. నువ్వు ట్రాన్స్ఫర్ అంతా చేపించేసేసుకుని నీ ఇష్టం వచ్చినట్టు 2 ఇయర్స్ బ్యాక్ 3 ఇయర్స్ బ్యాక్ ఈ బండి కర్ణాటక నుంచి తెచ్చుకున్న వాడిని వదిలేసేసి మధ్యలో కొనుక్కున్న వాడి మీద సెక్షన్ 200 ఫైల్ చేశాను, కేసు పెట్టేస్తారు, బండి సీజ్ చేస్తారంటే ఇది అసలు కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు నువ్వు అంత పర్ఫెక్ట్గా రూల్స్ ఉంటే నువ్వు ట్రాన్స్ఫర్ అవ్వక ముందే బండి ఆపాలి, ట్రాన్స్ఫర్ అవ్వకోకుండా ఉండాలి. అప్పుడు ట్యాక్స్ అంతా కట్టిన తర్వాత బండి ట్రాన్స్ఫర్ అయిద్దని అప్పుడు చెప్పాలి. అప్పుడు చెప్తే కొనుక్కునేవాడు ఇష్టం ఉంటే కొనుక్కుంటాడు, లేకపోతే మానేస్తాడు. అంతేగాని 2 ఇయర్స్ వరకు ఎంతమంది కొనుక్కుంటే ఎంతమందికి ట్రాన్స్ఫర్ అయిపోయి ఇప్పుడు ఫిట్నెస్ చేయించుకునేవాడు మీద సెక్షన్ 200 ప్రకారం కేసు పెట్టేశాము, బండి అక్కడి నుంచి దొంగతనంగా వేసుకొచ్చారంటే అసలు నాకేం సంబంధం ఉంటుంది? నేనెందుకు వేసుకొస్తా? ఈ బండి కొనుక్కొచ్చింది కర్ణాటక నుంచి నేను కాదు కదా. ఇలాంటి చాలా ఫ్రాడ్లు జరుగుతాయి. ఇదంతా మధ్యలో ఉన్న మీడియేటర్లో ఆడికి ఒక 30,000 40,000 మిగలటం కోసం చేసే ఫ్రాడ్. జాగ్రత్తగా అదర్ స్టేట్ బండి కొనుక్కునే వాళ్ళు ట్యాక్స్ పెయిడ్ చేశాడా లేదా, ఫుల్ చేశాడా, ఆఫ్ చేశాడా అని చూసుకుని కొనుక్కోవడం చాలా better. Thank you watching my video. ఈ వీడియో అసలు ఇలా పెట్టచ్చో కూడా నాకు తెలియదు, బట్ పెట్టాను. ఏం జరిగితే అదే జరిగిద్ది. Thank you, thank you watch my video.